ఉన్నది. మీరు ఏ విధంగా లోన్లు తీసుకుంటున్నారో అట్లా నెల నెల కట్టుకునే అవకాశం ఉన్నది. వేరే వాళ్ళు ఎవరైనా కానీ మెడిసిన్ తీసుకొస్తారు బయటకు వెళ్ళి బయటకు వెళ్ళి మీ చేతిలో మీకు ఈ ప్రాబ్లం ఉందా అమ్మ అని చెప్పి మెడిసిన్ మీ చేతిలో పెడతారు కదా అమ్మ, వాళ్ళ చేతిలో డబ్బులు పెడతారు, తీసుకొని పోతారు.
రుచిత, రుచిత ఇస్తాను మీకు ఇచ్చారు.
కానీ మా దగ్గర అట్లా కాదు, మేము ఖచ్చితంగా మెడిసిన్ ఇచ్చిన తర్వాత మీరు తగ్గిన తర్వాతనే మాకు డబ్బులు ఇవ్వి అని అంటున్నాము.
అత్త నువ్వు ఏడున్నావు?
మీరు కొన్ని డబ్బులు కట్టినా కానీ ఆ తర్వాత
హాస్పిటల్లో అత్తమ్మ
ఏమనిపిస్తుంది?
తగ్గుతుందా తగ్గదా మీకు తెలుస్తుంది కదా, ఆ తర్వాత డబ్బులు ఇవ్వకుండా ఉండొచ్చు కదా.
ఏమనిపిస్తుంది?
అట్లా అంటే మా మెడిసిన్లో అంత హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది కాబట్టి మేము ఇంత ఖచ్చితంగా చెప్తున్నాము.
ఏం బయటకు వస్తుంది?
అమ్మ
ఫీల్ అవుతుంది.
సరే.
ఫీల్.
అమ్మ మీకు ఇచ్చిన పాంప్లెంట్లో జ్యోతిష్యాలయం అని ఉంది కదా, మా అంటే మీకు ఏమన్నా ఆయుర్వేదిక్ మెడిసిన్ గురించి కానీ లేకపోతే ఎవరికైనా పెళ్లి విషయంలో కానీ లేకపోతే భూముల విషయంలో కానీ ఏ సమస్య ఉన్నా కానీ మా సార్ దగ్గరికి, మా గురువు గారి దగ్గరికి మీరు రావచ్చు, జ్యోతిష్యం చెప్ చెప్పించుకోవచ్చు. ఆయుర్వేదిక్ మెడిసిన్తో పాటు ఆల్రెడీ ముందు చెప్పిన మీకు సామాజిక సేవా కార్యక్రమాలు అట్లాంటి విషయాల్లో కూడా మీరు మేడం దృష్టికి తీసుకురండి.
పోవుడు ఎట్లా పోవుడు మనం? ఎందుకు? ఎండ ఎండ బాగా కొడుతుంది.
మాకు కూడా మేడం చెప్తారు.
ఎండలు దూరం ఉన్నాయి.
వంద చిల్లర.
ఒకటిన్నరకు.